నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ షర్మిలమ్మ గారు వైఎస్ కాంగ్రెస్ పార్టీ పైన, అలాగే ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి పైన చాలా విమర్శలు చేయడం జరిగింది. ఆయన పరిపాలన చేసేది ఆయన చేత కాలేదు, చాలా అన్యాయాలు చేశాడు. భగవంతుడే ఆయనకి క్షమించాలా? ఆయన ఎన్ని పాదయాత్రలు చేసినా కూడా మళ్ళీ అధికారంలోకి రాలేడు. ఏ వర్గానికి కూడా ఆయన న్యాయం చేయలేదు. ఆయనకి ముఖ్యమంత్రి పదవి షూట్ కాలేదు అని చాలా విమర్శలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన పరిపాలన గురించి నేను కొన్ని విషయాలు ఈ మీడియా ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను, దయచేసి వినండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 సంవత్సరాలు కరోనా కాలం అందరికీ తెలిసిన విషయమే. ఈ రాష్ట్రం రెవెన్యూ పూర్తిగా కోల్పోయింది. అయినా మా నాయకుడు బెదరలేదు, భయపడలేదు. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలనే ఉద్దేశంతో రాత్రి పగలు కష్టపడి పరిపాలన అందించి ఏదైతే ప్రజలకు వాగ్దానాలు ఇచ్చారో అన్నీ అందించడం జరిగింది. అంతేకాదు, ప్రతి ఇంటికి 1000 రూపాయల చొప్పున కూడా ఆయన అందించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇవన్నీ మీకు కనపడలేదా? దాని తర్వాత పరిపాలన అంటున్నారు, వినండి. మా నాయకుడు నాడు నేడు కార్యక్రమంలో విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ స్కూళ్ళు ధీటుగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్లకు నాణ్యమైన భోజనం, స్కూల్ డ్రెస్, యూనిఫామ్, 8వ తరగతి చదివే విద్యార్థులకు ట్యాగులు, గతంలో వాళ్ళకు ఫ్యాన్లు లేవు, బెంచులు లేవు, టాయిలెట్స్ లేవు. ఇవన్నీ సమకూర్చి వేల కోట్లు ఖర్చు పెట్టిన ఘనత మా నాయకునికి దక్కుతుంది. అలాగే రైతుల కోసం రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసి మీకు కనపడలేదా? అలాగే గ్రామాల్లో సచివాలయాలు ఏర్పాటు చేసి గాంధీ తాత కలలు కన్నా ఈ దేశంలో ఆయన కళ నెరవేర్చింది మా జగన్మోహన్ రెడ్డి గారు కాదా? సచివాలయాలు ఏర్పాటు చేసి దాదాపు 1.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదా? అలాగే డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చింది మా నాయకుడు కాదా? అలాగే ఫీ రీయింబర్స్మెంట్ మీరు చదవండి నేనున్నాను అని చదివించింది మా నాయకుడు కాదా? సకాలంలో ఏదైతే ప్రజలకు అవసరం ఉందో గుర్తించి అన్ని విధాలు ఆదుకుంది మా నాయకుడు కాదా? ఆర్టీసీ ఎన్నో సంవత్సరాల కల వాళ్ళది, అది కార్పొరేషన్ వ్యవస్థగా ఉండేది, ప్రభుత్వంలో విలీనం చేసింది మా నాయకుడు కాదా? అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు బ్యాంక్ ద్వారా జీతాలు ఇస్తుంది ఎవరు ఇస్తున్నారు? మా నాయకుడు అది కల్పించింది మా నాయకుడు కాదా? ఇన్ని సదుపాయాలు కల్పించింది మా మహానాయకునికే మీరు విమర్శిస్తారా? పరిపాలన చేత కాదంటారా? మరొకటి చెప్తున్నాను వినండి, ఈ రాష్ట్రంలో కరోనా సమయంలో డాక్టర్ల కొరత గుర్తించి మా నాయకుడు కేంద్రంతో పర్మిషన్ తీసుకొని 17 మెడికల్ కాలేజీ ఈ రాష్ట్రంలో తీసుకొని వస్తే ఈ కూటమి ప్రభుత్వం దానికి అడ్డుకొని పీపీపీ అనే కొత్త విధానం తీసుకొని వచ్చి ఎప్పుడైనా మీరు స్పందించారా? మెడికల్ విద్యార్థులకు, మెరిట్ స్టూడెంట్కు ఏ మాత్రం అవకాశం కల్పించకుండా విద్య, వైద్యం వ్యాపారంగా తయారు చేసింది కూటమి ప్రభుత్వం. ఇది మీకు అన్నీ కనపడలేదా? ఈరోజు మీరు అంటున్నారు ఆయనకి పదవి షూట్ కాలేదని. నేను ఒక చంద్రబాబు మాట చెప్తాను వినండి. జగన్మోహన్ రెడ్డి గారికి పదవికి అలంకారం జగన్మోహన్ రెడ్డి గారితో, ఆయనకి పదవి అలంకారం కాదు, పదవికి అలంకారం జగన్మోహన్ రెడ్డి గారు. అది మా నాయకుని గొప్పతనం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పైన స్పందిస్తూ ఉండేది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క విషయంలో స్పందిస్తూ ఉంది. మీ కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్ని జన్మలు ఎత్తినా, ఎన్ని పాదయాత్రలు చేసినా ఈ రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే స్థానం కూడా మీరు గెలవలేరు. ఎమ్మెల్యే స్థానం చాలా దూరం, ఒక కౌన్సిలర్గా కూడా గెలవలేరు మీరు. ఎందుకంటే మీరు చేసిన పాపం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని మర్చిపోరు. పచ్చగా ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండుగా చీల్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ప్రత్యేక హోదా కరెక్ట్గా మీరు ఆ రోజు పార్లమెంట్లో ఒక సపరేట్ జీవో తీసుకొని వచ్చింటే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వచ్చేది కాదా? దానిపైన ఏం చేస్తున్నారు మీరు? పోరాటం చేయండి, కేంద్రాన్ని నిలదీయండి. ఆ రోజు భారతీయ జనతా పార్టీతో కలిసి రెండు రాష్ట్రాలు విడిదీసింది మీరు కాదా? ఈరోజు నిలదీయండి భారతీయ జనతా పార్టీకి. ఆ రోజు మేము మద్దతు ఇచ్చాం మీకు రెండు రాష్ట్రాలు విడిపోయేదానికి. ఆ రోజు మేము చెప్పాం ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి. పోరాటం చేయండి. ఎంతసేపు మా జగన్మోహన్ గారికి విమర్శిస్తారు మీరు? ఏం వేరే పని లేదా మీకు? ప్రజా సమస్యలపైన పోరాటాలు చేయండి, ప్రజలు దగ్గర అయ్యే అవకాశాలు ఏర్పాటు చేసుకోండి మీరు. అంతేగాని ఉదయం లేచినప్పటి నుంచి ఏం పని పాట లేదు మీకు. మా నాయకుని విమర్శిస్తారు. ఎందుకంటే మా నాయకుని మీరు విమర్శిస్తారు? మేమైనా అధికారంలో ఉన్నామా? మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మరొక విషయం చెప్తున్నాను, మా జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు సొంతంగా పార్టీ పెట్టాడు. ఎవరు దయాదాక్షిణ్యాలు లేకుండా, ఏ రాజకీయ పార్టీతో పొత్తు లేకుండా సింగిల్గానే 2014లో పోటీ చేయడం జరిగింది. 2019లో, 2024లో, 2029లో కూడా సింగిల్గానే పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక విషయం చెప్తున్నాను, దయచేసి మీరు మా జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు మానుకోండి. మీవేమైనా వ్యక్తిగత విషయాలు ఉంటే ఇంట్లో చూసుకోండి, కానీ మీరే కాదు, మా నాయకుడు జగన్మోహన్ ఎవరు విమర్శ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరికే కూర్చొని ఉండదు, ఖచ్చితంగా స్పందిస్తుంది. మరొక విషయం చెప్తున్నాను, మీరు ఈ రాష్ట్రంలో పిసిసి అధ్యక్ష హోదాలో ఏం చేస్తున్నారు? మీరు ఈ ప్రభుత్వానికి ఏమైనా నిలదీస్తున్నారా? ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక పనుల గురించి ఏమైనా మాట్లాడుతున్నారా మీరు? ఎక్కడుందండి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మర్చిపోయారు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, ఈ రాష్ట్ర భవిష్యత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, విద్యార్థుల భవిష్యత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, రైతుల భవిష్యత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, డ్వాక్రా మహిళల భవిష్యత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఈరోజు మా నాయకుడు ఎక్కడ వెళ్ళినా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ గారి వైపు ఎందుకు చూస్తున్నారంటే ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక విశ్వాసం. ఈ కుటుంబం ప్రజల కోసం పుట్టింది, ప్రజల అవసరాలు తీర్చడానికే పుట్టింది. జగన్మోహన్ గారు ఇచ్చిన మాట తప్పడు, ఏం చెప్తారో అదే చేస్తారని చెప్పేసి నమ్మకంతో ఈరోజు ఎక్కడ వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, పూల వర్షం కురిపిస్తున్నారు. ఆయన ఒక సినిమా యాక్టర్ కాదు, ఆయన ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండి ఆంధ్రప్రదేశ్లో ప్రజా ఆదరణ ఏ రాజకీయ నాయకుడికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మా నాయకుడి పైన విమర్శలు మానుకోండి. ఏమైనా ఈ రాష్ట్రంలో అధికారం ఉండేది కూటమి ప్రభుత్వం, మేం కాదు, మేము ప్రతిపక్షంలో ఉండాం. మీ చేతనైతే భారతీయ జనతా పార్టీతో కొట్లాడి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకురండి. అంతేగాని మాటి మాటికి మా నాయకునికి మీరు విమర్శ చేసేది మానుకోండి, మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.